Hello guys, welcome back to my channel A cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియోలో వచ్చేసి ఈ రోజు లంచ్ రెసిపీస్ని యాజ్ యూజువల్ షేర్ చేస్తున్నాను. రెసిపీస్లోకి వెళ్ళిపోదాం. ఎంతో రుచిగా ఉండేటువంటి ఆనపకాయ ఇగురు కోసం నేను ఇక్కడ ఆనపకాయని పైన పీల్ తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ ఆనియన్ పీసెస్, ఒక 4-5 పచ్చిమిర్చి స్లిట్ చేసుకుని సరిపడా వాటర్ వేసి 2 విజిల్స్ వేపించేసుకున్నానండి. లేతగా ఉందనమాట, అందుకని నాకు 2 విజిల్స్ సరిపోయినాయి. చక్కగా ఉడికిపోయింది. కొంచెం ముదిరింది అంటే కనుక ఇంకొక 2 విజిల్స్ వేపించుకోవచ్చండి. ఇప్పుడు ఆ ఉడికిన ఆనపకాయ ముక్కల్లో ఒక గ్లాసు పాలు వేసేస్తున్నాను నేను ఇక్కడ. వేసుకొని మంచిగా మొత్తం అంతా మిక్స్ చేసుకునే పాలన్నీ ఎగిరే వరకు మనము 2 నుంచి 3 నిమిషాల పాటు మరిగించుకుంటామండి. చక్కగా ఎగిరిపోతుంది అనమాట చాలా ఫాస్ట్గా. పాలు వేసి చేయడం వల్ల భలే కమ్మదనం వస్తుందండి. అదే ఈ కర్రీకి లేత ఆనపకాయ అంటే సొరకాయ అయితే భలే ఉంటుంది. ఇంకా గుప్పుడు కొత్తిమీర సన్నగా తరుక్కుంది, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఎగరడానికి పక్క బర్నర్ మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు పోపు చేసేసుకుంటున్నామండి. కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి డబ్బులు, ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్లో మనం వేపించేసుకుంటున్నాం. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. ఇలాంటి కర్రీస్కి తాలింపు ఎంత అద్భుతంగా కుదురుతుందో ఆ రుచి కూడా అలాగే ఉంటుందండి. ఆ ఫ్లేవర్ గుమగుమలాడుతూ బాగుంటుంది. ఇంకా మంచిగా పోపు వేగిపోయింది. వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నటువంటి ఆనపకాయ మిశ్రమం వేసేసుకుని 2 నిమిషాలు ఆ పోపు మిశ్రమంలో ఉడకనిస్తే సరిపోతుందండి. ఎంతో బాగుంటుంది. వైట్ రైస్కి ఎంత బాగుంటుందో rotis ki కూడా చాలా బాగుంటుంది. ఎంతో రుచిగా ఉండేటువంటి తోటకూర వేపుడు కోసం నేను మార్కెట్ నుంచి తెచ్చుకున్నటువంటి తోటకూరను శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని ఒక్క విజిల్ రానిచ్చుకున్నానండి. తర్వాత ఇంకా బాణలు పెట్టేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 3-4 వెల్లుల్లి రెబ్బలు, తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. అది మంచిగా వేగిన తర్వాత బాయిల్ చేసుకున్నటువంటి తోటకూరను వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటాము. వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని పోపు అంతా తోటకూరకు పట్టేలాగా మనం వేపించుకుంటామండి. ఇంకొకటి ఏంటంటే మనం ఇంకా లంచ్ చేయబోతున్నాం అనగా తాలింపు చేసుకుంటే ఏంటంటే మనం తినేటప్పుడు పప్పులన్నీ క్రిస్పీగా, ఆ ఎండుమిర్చి కూడా కరకరలాడుతూ భలే ఉంటుందండి. ఎప్పుడైనా మీరు తోటకూర ఫ్రై తినేటప్పుడు ఈ ఎండుమిర్చిని కూడా దాంతోపాటు తిన్నారా? ఒకసారి తిని చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుందన్నమాట. కారం అనేది ఉండదన్నమాట. అదొక మంచి కమ్మదనం వస్తుంది. మీరు మళ్ళా మళ్ళా అలా టేస్ట్ చేయడానికి ఇష్టపడతారు. ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఇంకా కర్రీస్ రెడీ అయిపోయినాయండి. ఇక్కడ నేను పుల్కా రెడీ చేసేస్తున్నాను. రైస్ ఆల్రెడీ పెట్టేశాను. ఇంక ఈ పుల్కా నేను ఎలా చేస్తానంటే మల్టీగ్రెయిన్ ఆట 2 కప్స్ తీసుకుంటే కనుక 2 కప్స్ ఓట్స్ పౌడర్ తీసుకుంటానంటే 2 మిక్స్ చేసి సరిపడా సాల్ట్ వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని చక్కగా పిండి తడిపేసుకుని ఒక 1 అవర్ పాటు సోక్ చేసుకుంటామండి. ఇంకా తర్వాత మనం పుల్కాలు చేసేసుకోవడమే. పుల్కాలు రెడీ అయిపోయినాయి. ఇంకా నాకు మా వారికి లంచ్ సర్వ్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.